Welcome to TBC news. మహబూబ్ నగర్ పట్టణంలోని ప్రతి వార్డులో రోడ్లు నిర్మిస్తున్నామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని పలు వార్డులలో 3 కోట్ల 20 లక్షల రూపాయలతో నిర్మించనున్న బీటీ రోడ్ నిర్మాణపు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ పట్టణంలో ఎన్నడూ జరగని విధంగా అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని, గత సంవత్సర కాలంలోనే 250 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పార్కులు, విద్యుత్ దీపాలు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందని, ఇప్పటికే 80% వరకు పనులు పూర్తి అయ్యాయని ఆయన తెలిపారు. త్వరలో మరిన్ని నిధులు తెచ్చి మహబూబ్ నగర్ కార్పొరేషన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ కార్పొరేషన్ మీద ప్రత్యేక అభిమానం ఉందని, మున్సిపాలిటీగా ఉన్న మహబూబ్ నగర్ ను మున్సిపల్ కార్పొరేషన్ గా అభివృద్ధి చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ముఖ్యమంత్రి విజన్ 2047 ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారని, అదే స్ఫూర్తి తీసుకొని మహబూబ్ నగర్ విజన్ 2047 ద్వారా మహబూబ్ నగర్ ను ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నామని, మహబూబ్ నగర్ లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఆయన చెప్పారు. మహబూబ్ నగర్ అభివృద్ధికి అత్యధిక సంఖ్యలో నిధులు తెచ్చి రానున్న 3-4 సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేని విధంగా మహబూబ్ నగర్ మరింత అభివృద్ధి చేస్తామని ఆయన స్పష్టం చేశారు.